Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. సండే వ్లాగ్ అండి అది. ఈ ముగ్గు అయితే ఫ్రైడేది అనమాట. నేను ఆల్రెడీ ముగ్గులు కొన్ని కొన్ని షార్ట్స్లో పెడుతున్నాను, చూస్తూ ఉండండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వేసుకోండి. మనకి ఫెస్టివల్ శ్రావణ మాసం అది వస్తుంది కదా, ఇంకా ముగ్గులు అవి కూడా శ్రావణ మాసం కోసం నేను పెట్టడానికైతే ట్రై చేస్తాను. అంటే మనకి ఫ్లోర్ బాగుంటే ముగ్గులు అవి చాలా బాగుంటాయి. ఈ వీడియోలో అయితే నేను ఒక సండే నర్సరీకి అయితే వెళ్ళాం, ఆ విశేషాలు అయితే షేర్ చేసుకుంటా. ఇదైతే మార్నింగ్ ఇంకా లేచి ఇల్లది ఊడ్చేస్తున్నాను అనమాట. సండే అయినా కూడా కొంచెం అంటే అటు ఇటుగా లేస్తాం కానీ మరీ లేట్గా లేవము. ఎయిట్ వరకు నైన్ వరకు అలా అయితే పడుకోమండి. కొంచెం డైలీ సిక్స్ అలా లేస్తాం కదా, ఇంకా కొంచెం సిక్స్ థర్టీ సెవెన్ అలా లేస్తాం. తర్వాత ఇక్కడ మందార పూలు పచ్చివి అనమాట తీసుకొచ్చారు మా వారు మార్నింగ్, అదే దేవుడి పూల కోసం అని వెళ్తే ఇవి మందార పూలు, ఇవి కూడా కొన్నవేనండి, ఈ చెట్టు ఏం కాదు. ఇప్పుడు కొన్ని చోట్ల అయితే నిజంగా మందార చెట్టు పెద్దది ఉన్న వాళ్ళైతే అదృష్టవంతులే అనమాట. అసలు పచ్చి పూలు దొరికితే అస్సలు వదలొద్దు. అది హెయిర్ ప్యాక్ పెట్టుకుంటే హెయిర్కి చాలా స్ట్రెంత్. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి, ఇది క్లిప్పింగ్ సరదాకి అన్ఎక్స్పెక్టెడ్గా తీశాను. మా వారైతే రెడీ అవుతున్నారు ఆఫీస్కి, సండే కూడా వెళ్తారండి. ఆయన కోమ్ చూపిస్తున్నారు ఇక్కడ. ఏంటి స్పెషల్ అంటే ఆ కోంబు బిఫోర్ మ్యారేజ్ దండి, ఆయన ఎప్పటి నుంచో అదే వాడతారు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత ఇక్కడైతే మంకీ చూపిస్తున్నారు చూడండి. ఈ మధ్య కోతులు అయితే బాగా వస్తున్నాయి అన్నమాట ఇంటి దగ్గరికి. మొన్న అయితే మా హౌస్ ఓనర్ గారు పాల ప్యాకెట్, పాపం ఆవిడ పొద్దున్నే పాలు అతను వేసేసి వెళ్తాడు బకెట్లో, లేచాక ఆవిడ పైకి బకెట్ లాక్కుంటారనమాట. అది గోడల మించి దూకి ఆ కోత అయితే పాల ప్యాకెట్ తీసుకెళ్ళింది. అది తాగలేదు, దేనికి యూజ్ లేదన్నట్టు చింపుకుని పో రోడ్డు మీదే పోసేసుకుందండి. అందుకే అంటారు ఏవైనా యూజ్లెస్ వర్క్స్ చేస్తే కోతి పనులు చేయకని. భలే నవ్వొచ్చింది, అయ్యో పాపం అనిపించింది, ఉసూరు అనిపించింది పాల ప్యాకెట్. తర్వాత ఇక్కడ ఇది ఎప్పుడో తీసిందండి, మనకి కిచెన్ కోసం ఇవి ఎస్పెషల్లీ తాలింపుల కోసం డబ్బాలు అయితే నేను తెప్పించాను. మా వారు మీషోలో అయితే పెట్టారండి. ఎయిట్ ఉన్నాయి. అది కెపాసిటీ వచ్చేసరికి హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీ క్వాంటిటీ అయితే పడుతుంది. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అది ప్లాస్టిక్ అయితే కాదు, మనకి కొంచెం ఫైబరు ఆ టైప్ వస్తుంది, ట్రాన్స్పరెంట్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉందండి. పైన లిడ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యేటట్టు లోపల ఒక లేయర్ కూడా వస్తుంది లిడ్కి. హాఫ్ కేజీ అయితే పడతాయి. సో ఇవైతే నేను మీషోలోంచి ఎయిట్ ఇవి బాక్సెస్ ఫైవ్ హండ్రెడ్ చేంజ్ పడ్డట్టుంది. చాలా రోజులైంది పెట్టి, ఇంట్లోకి వచ్చాక పెట్టాం మేము, వన్ మంత్ అలా అయినట్టుంది. నేను రేపు శ్రావణ మాసం మామూలుగా మనం హౌస్ కీపింగ్ చేస్తాం కదా, అప్పుడు నేను షేర్ చేసుకుంటాను ఇల్లంతా చూపించేప్పుడు. తర్వాత ఇక్కడ షెల్ఫ్స్ చూడండి, ఇక్కడ కబోర్డ్స్ కాదు కదా, ఓపెన్ షెల్ఫ్స్. మనము ఎంత సర్దినా కూడా పిల్లలు తీసేయడము ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అక్కడికి డైలీ నీట్గానే పెట్టేస్తాను. ఇంకా మా వారు అలా కాదు కర్టెన్స్ పెట్టిస్తాలే అని. అంతకుముందు ఉన్న వాళ్ళు, అంతకుముందు ఆల్రెడీ రాడ్స్ ఉండేవండి. మరి అంతకుముందు ఇక్కడ రెంట్కున్న వాళ్ళు మరి తీసారో ఏమో తెలియదు. అటు ఇటు క్లిప్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే ఆ వర్క్ చేయిస్తున్నారు మా వారు. సరే నేను మా పెద్ద పాప నర్సరీకి అయితే దగ్గరలో మాకు నర్సరీ ఉంది, కొన్ని మొక్కలు తెచ్చుకుందామని అయితే వెళ్తున్నామన్నమాట. చిన్న పాపని రమ్మంటే నేను రానంది, నేనును పెద్ద పాప వెళ్తున్నాం అనమాట. మా వారేమో ఇంకా అవి ఆ రాడ్స్ అవి పెట్టించడం, కర్టెన్స్ పెట్టించడం చేయిస్తున్నారు. నేను అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఏ ఏ ఎంత అయింది కాస్ట్ ఏంటి అనేది. తర్వాత ఇక్కడ నర్సరీకి అయితే వచ్చేసామన్నమాట. చాలా బాగున్నాయి. నాకు నిజంగా ఏదన్నా కొనుక్కోవాలి వస్తువు అంటే కనుక తినేవో లేకపోతే ఇంకా వేటి మీద జ్యువెలరీ మీద వేటి మీద అంత పెద్దగా ఉండదు, కానీ హోమ్ డెకర్ ఐటమ్స్ ప్లస్ మొక్కలు వీటి మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఒకసారి మన విజయవాడలో ఘర్ సంసార్ ఉంది, ఒకసారి వెళ్ళాలండి, అడుగుతున్నా మా వారిని తీసుకెళ్ళమని. అక్కడ కూడా హోమ్ డెకర్ థింగ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా చాలా రోజులైంది కొన్ని మొక్కలు అయితే పెడదాం, ఇక్కడ కిందిల్లే కదా అని వెళ్ళాము. ఏం తీసుకొచ్చాం, ఎలా ప్లాంట్ చేసాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అన్నీ చూసి తీసుకొచ్చామన్నమాట. ఎక్కువ కాదు, ఇండోర్వి అవుట్డోర్వి కూడా తీసుకొచ్చాము. అది నేను ఆ మొక్కలు పెట్టడం కూడా ఇంట్లో ఉన్న వాటితోనే పెట్టాను. అది చూపిస్తాను నెక్స్ట్ ఇంకొక వీడియోలో మీకు ఎలా పెట్టాను ఏంటి అనేది. చాలా బాగున్నాయి. అలా నెలకోసారన్నా అలాగ నర్సరీకి వెళ్ళొస్తే నిజంగా ప్రశాంతంగా ఉంటుందండి. మీలో ఎవరైనా కూడా మైండ్ బాగోనప్పుడు కూడా నెలకోసారి వెళ్ళి, ఇప్పుడు మనం ఏ సినిమాకో షికారుకో వెళ్ళే బదులు ఇలా నర్సరీకి వెళ్ళి ఏమన్నా ఇండోర్ ప్లాంట్స్, ఈవెన్ ఒక్క ప్లాంట్ అన్నా కొనుక్కోండి. ప్లేస్ లేదనుకోండి జస్ట్ ఊరికే అలా చూసైనా వచ్చేయండి, చాలా బాగుంటుందండి. ముందర మైండ్ ప్లెజెంట్గా ఉంటుంది. మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా మొక్కల్ని చూస్తే, గ్రీనరీని చూస్తే మనం హ్యాపీగా ఫీల్ అవుతాము. అందుకే ఇక్కడ వీడియో కూడా తీశానన్నమాట. చాలా బాగున్నాయి ఇండోరు అవుట్డోరు చాలా బాగున్నాయి. ఇండోర్ కూడా ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచే ఉన్నాయండి. వాటికి అవి వాళ్ళు మొక్కలు మనం ఏ మొక్కలు తీసుకున్నా వాటిని అసలు ఎలా పెంచాలి ఏంటని కూడా ఆయన భలే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నారనమాట. అలాగే మొక్కలతో పాటు అక్కడ ఏంటంటే కుండీలు అసలు డిఫరెంట్ డిఫరెంట్ ఒక చిన్న కుండీలు ట్వంటీ థర్టీ రూపీస్ ప్లాస్టిక్ దగ్గర నుంచి ప్లాస్టిక్వి, పింగాణివి, సిరామిక్ పాట్స్ అయితే చాలా బాగున్నాయి. అలాగే తులసి కోటలు చాలామంది ఓన్ హౌస్ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు వచ్చి అయితే ప్లాంట్స్ చాలా బాగా తీసుకెళ్తున్నారు. సో ఇంతేనండి, వీడియో ఇక్కడితో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మొక్కలు చూపిస్తాను. Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. Will meet in the next video.